ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షనర్లకు తరచుగా ఎదురయ్యే సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం ఇది. పెన్షన్ బిల్లులను సబ్ ట్రెజరీ అధికారి సమర్పించిన తర్వాత అవి ఏ ఏ దశల్లోకి వెళ్తాయి, వాటి అర్థం ఏంటి అనే విషయాలను చాలా మంది పెన్షనర్లు తెలుసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా green channel, waiting for fund clearance, e Kuber, batch number allotment వంటి పదాలు పెన్షనర్లకు అర్థం కావడం లేదు. వాటి గురించి వివరంగా విశ్లేషిస్తున్నామండి. ఇక పెన్షన్ బిల్లు ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే, సబ్ ట్రెజరీ అధికారులు పెన్షన్ బిల్లులను వారి పరిధిలోని సబ్ ట్రెజరీ కార్యాలయాల్లో సమర్పిస్తారు. ఆ తర్వాత ఈ బిల్లులు కొన్ని దశల ద్వారా వెళ్తాయి. అంటే సబ్ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ బిల్లును సమర్పించిన తర్వాత అధికారులు దాన్ని పరిశీలిస్తారు. బిల్లుల్లో ఎలాంటి తప్పులు లేకపోతే ఆమోదిస్తారు. ఒకవేళ బిల్లుల్లో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని తిరస్కరిస్తారు లేదా ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తారు. అంటే ఈ బిల్లు ఇంకా పరిశీలనలో ఉందని అర్థం. అలాగే గ్రీన్ ఛానల్, ఇది ఈ బిల్లును ఆమోదించిన తర్వాత అది గ్రీన్ ఛానల్కు వెళుతుంది. గ్రీన్ ఛానల్ అంటే సబ్ ట్రెజరీ అధికారి బిల్లును ఆమోదించారని అర్థం. అలాగే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే బిల్లు సిద్ధంగా ఉంది, కానీ నిధులు విడుదల కోసం వేచి చూస్తుందని అర్థం. ఇక రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత ఆ బిల్లు తదుపరి దశకు వెళుతుంది. అలాగే ఈక్యుబెర్, గ్రీన్ ఛానల్ నుండి ఆమోదించబడిన బిల్లులు ఈక్యుబెర్కు చేరుకుంటాయి. ఈక్యుబెర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ఆమోదించిన బిల్లులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చేరుకున్నాయని అర్థం. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ చెల్లించడానికి అవసరమైన నగదును పంపిందని సమాచారం. ఈ ఈక్యుబెర్ అనేది నిర్వహించే ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇది ప్రభుత్వ లావాదేవీలను సులభతరం చేస్తుంది. అలాగే బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్, ఈక్యుబేర్ తర్వాత వచ్చే దశ బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్. ఇక ఈ బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటే మీ పెన్షన్ను మీ ఖాతాలో జమ చేయడానికి ఆర్బీఐ సిద్ధంగా ఉందని అర్థం. బ్యాచ్ నెంబర్ అలర్ట్ అయిన తర్వాత గంట నుండి మూడు గంటల లోపు పెన్షన్ మీ ఖాతాలో జమ అవుతుంది. ఇక పెన్షన్ బిల్లులు ప్రాసెసింగ్ సమయం అనేది వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు ఇది గంటల్లోనే పూర్తయితే మరికొన్నిసార్లు కొన్ని రోజులు పట్టవచ్చు. కాబట్టి పెన్షనర్లు ఓపికగా ఉండాలని సూచిస్తున్నామండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం ప్రకారం జీతాలు, పెన్షన్ల బిల్లులు ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. వివిధ డిపార్ట్మెంట్ల బిల్లులు నిన్న నిన్నటి నుంచే దాదాపు ఈక్యుబేర్ సిస్టంలోకి చేరి కొంతమందికి అయితే జమ అయ్యాయి. అలాగే విద్యాశాఖ వంటి ముఖ్యమైన విభాగాల బిల్లులకు బ్యాచ్ నెంబర్లు ఇప్పటికే అలాట్మెంట్ అయ్యాయి. ఇతర విభాగాల్లో గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు, revenue department, social welfare department, water resource department, industrial department బిల్లుల్లో కూడా బ్యాచ్ నెంబర్లు కేటాయించారు. అలాగే నిన్నటి నుండి కూడా కొంతమందికి జీతాలు జమ అయ్యాయి. అలాగే మున్సిపల్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ, పంచాయతీరాజ్ శాఖ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వంటి విభాగాలకు సంబంధించి జీతాలు కూడా ఈ రోజు జమ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈరోజు ఉదయం నుంచి కూడా జీతాలు మరియు పెన్షన్లు ఖాతాల్లో జమ అవుతుండటం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై నమ్మకాన్ని పెంచుతుంది. వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన చెల్లింపుల వివరాలను ఆన్లైన్లో తనిఖీ చేయడం సులభతరంగా మారింది.